హాయ్ అండి అందరికీ కూడా. సో ఇప్పుడు ఈ మా మినప చేనండి. మేము అంటే వరి కోతలు కోసేయడానికి ఒక 5 రోజుల ముందుగా మేము ఏం చేస్తామంటే మినుములన్నీ కూడా తీసుకెళ్ళి చల్లుతామన్నమాట మా పొలంలో. అంటే వరి కోత 5 రోజులకు ముందుగా మేము వాటిని కోసే ముందు మినుములు అనేవి మా పొలంలో చల్లటం జరుగుతుంది. సో మేము చల్లిన తర్వాత వరి చేను కోసేస్తాం అన్నమాట. అప్పుడు ఇవన్నీ మొలకెత్తి పైకి వస్తాయి అన్నమాట. సో అదేవిధంగా ఇది మా మినప చేను అయితే చాలా బాగా ఉందన్నమాట. సో బాగుంది. సో మా పొలానికి వాటర్ లేదనమాట ప్రజెంట్. అందుకని చెప్పేసి మా నాన్నగారు సో మా మినప చేనుకైతే వేరే చెరువు నుంచి, అంటే వేరే పొలం నుంచి, పక్కన చెరువు ఉంటుంది. సో ఆ పొలం నుంచి మా నాన్నగారు మా పొలానికి మా మినప చేనులోకి చెరువుల నుంచి వాటర్ తీసుకొచ్చి మా పొలంలోకి మా మినప చేనుకైతే వాటర్ పెట్టడం జరిగింది. సో చూడండి, మా మినప చేను అయితే చాలా బాగుందన్నమాట. చూడండి, అవన్నీ కూడా మినప చేనే. అలాగే మినప చేను మా నాన్నగారు నీరు పెట్టారు. సో నేను మా నాన్నగారు మినప చేనుకి నీరు పెడుతున్నారని చెప్పి నేను మా నాన్నగారికి అయితే అన్నం తీసుకుని వెళ్ళడం జరిగిందండి. సో ఎందుకంటే ఆ గట్టు పైన అన్నం తింటున్నారు మా నాన్నగారు. సో మా చల్లని అన్నం అనమాట, గంజి అన్నం అంటారు కదా. సో ఆ గంజి అన్నం అయితే మా నాన్నగారు తింటున్నారని నేను తీసుకువెళ్ళాను మా నాన్నగారికి. ఎందుకంటే లేట్ అయిపోయిందని, కొంచెం టైం ఎక్కువగా అయిందని చెప్పేసి నేను చల్లదనం తీసుకుని వెళ్ళినట్టు మా నాన్నగారికి గంజన్నం. సో మా నాన్నగారు అయితే గట్టు పైన కూర్చొని గంజన్నం తింటూ ఉన్నారు. సో నేను మా నాన్నగారు తినేసి అంతవరకు సేపు ఏం చేద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరిగింది. సో ఈరోజు వచ్చానండి నేను మా పొలానికి. చాలా రోజుల తర్వాత వచ్చిన, ఒక 20 రోజులు అవుతుంది నేను మా పొలానికి వెళ్ళలేదు. అంటే నా వర్క్లో నేను బిజీగా ఉండడం వల్ల నేను మా పొలానికి అయితే వెళ్ళలేకపోయాను. సో వెళ్ళాను అనమాట ఈరోజు. మా నాన్నగారు గంజన్నం తింటా ఉన్నారు. సో నేను ఈలోపు వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీశాను. సో ఈ వీడియోని అయితే మాత్రం ఎండింగ్ వరకు కూడా చూడండి. చూసి మా వీడియో ఎలా ఉందనేది, సో మా మినప చేను ఎలా ఉందనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో మా వీడియోస్ అయితే మాత్రం న్యాచురల్గా ఉంటాయండి. ఎక్కువగా మేము ఎలా తీస్తామో అలానే అప్లోడ్ చేసిస్తుంటాము. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా మధ్యలో ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి.
ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని అయితే మీరు తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఇది మా యొక్క మినప చేను అనమాట. సో మొత్తానికైతే మేమైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే, మా మినప చేను చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఎండింగ్ వరకు కూడా చూడండి ప్లీజ్. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఒకటే అండి. ఇది మొత్తం మా పొలము, మధ్యలో ఇంకేముండదు. సో ఇప్పుడు వరి చేను వేసింది మొత్తం కూడా మాది. ఓన్లీ ఆ వరి చేను వేసినట్టు ఇప్పుడు కనిపిస్తుంది కదా మినప చేను, ఆ మినప చేను వేసిందే మాదండి. మిగతావి వేరే వాళ్ళవి. సో మేమైతే ఎంత మినప చేను వేసామో అది ఒక్కటే మాత్రమే మాది. ఈ చివరి నుంచి ఉంటుందండి. సో చూడండి.